నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
ప్రసాద్ ల్యాబ్‌లో ‘జమానా’ కొత్త సినిమా ప్రీ రిలీజ్ కార్యక్రమం జరిగింది. ఈ సినిమాలోని హీరోలు సూర్య శ్రీనివాస్ మరియు సంజు మాట్లాడుతూ, సినిమా కంటెంట్ చాలా బాగుందని తెలిపారు. ఈ సినిమా నేటి జనరేషన్ యూత్కు అనుగుణంగా ఎంతో చక్కగా రూపొందించబడిందని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ఈ సినిమాను చూసి తమ సినిమాకు మద్దతు ఇవ్వాలని వారు మీడియా ద్వారా కోరారు.
అందరికీ నమస్కారం. నేను మీ సూర్య శ్రీనివాస్. మా ‘జమానా’ సినిమా జనవరి 30th release అవుతుంది. డెఫినెట్లీ చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you very much. And he Sanjeev, over to Sanjeev.
Thank you అండి. అందరికీ ముందుగా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. అండ్ ‘జమానా’ టైటిల్ చాలా బాగుంది కదా, జనవరి 30కి రిలీజ్ అవుతుంది అనమాట. తప్పకుండా అందరూ థియేటర్లో వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో thank you అండి.
This is the first film movie or మీరు ఆల్రెడీ మూవీస్ చేస్తున్నారా?
ప్రస్తుతానికి ఇది this my debut movie అనమాట.
Okay.
So director గారు చాలా చాలా అంటే కాన్సెప్ట్ బేస్ మూవీతో వెళ్దామని చెప్పేసి చాలా ఎక్సలెంట్ మూవీ చేస్తారనమాట. అంటే నాలాంటి అప్కమింగ్ వాళ్ళకి ఇలాంటి జానర్ దొరకడం చాలా అదృష్టం అనమాట. లైక్ లవ్ స్టోరీస్ దొరుకుతాయి, అది పోతుందా పోదా అనుకుంటారు నార్మల్గా.
Yeah!
So we cannot guess on that. కానీ ఇలాంటి జానర్, క్రైమ్ జానర్లో, so we can expect that మా నుంచి అన్ని నవరసాలు అనేవి బయటికి వస్తాయి అనమాట ప్రతి ఒక్కటి. So for us, for me specially ఈ సినిమా చాలా పేరు తెస్తుందని, ఎందుకంటే ఆల్రెడీ సినిమా చూసాం కాబట్టి చాలా చాలా కాన్ఫిడెంట్గా అనమాట. అంటే చాలా బాగా వచ్చింది. అంటే నా ఒక్క క్యారెక్టరే నా లీడ్ కాకుండా ప్రతి ఒక్క క్యారెక్టర్ సినిమాలో ఒక లీడ్గా, అంటే వాళ్ళ ఒక గుర్తింపుగా వస్తుందన్నమాట. సో చాలా చాలా బాగా చేశారు డైరెక్టర్ గారు. ప్లస్ మా ప్రొడ్యూసర్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు మాకు, ఎక్కడ ఏమి ఇబ్బంది రాకుండా చూసుకున్నారు. సో టోటల్గా ఈ షూట్ మన హైదరాబాద్ ప్లస్ గోవా అండ్ మనాలి, సో ఇలా అన్ని ప్లేసెస్లో షూట్ చేశాము. ఇది చాలా బాగా వచ్చింది సినిమా. అండ్ నాలాంటి న్యూ కమర్కి ఇలాంటి సినిమా పడ్డది కాబట్టి, so I can say like చాలా చాలా అదృష్టం అనమాట. అండ్
Script, movie story depends on
ఇది crime genre అనమాట. ఇది క్రైమ్ జానర్ పైన డిపెండ్ ఉంది. సో అందుకే మీరు ఆల్రెడీ చూస్తున్నారు, ఒక కంప్లీట్గా డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్ ఉన్నాయన్నమాట.
okay. Yeah!
పోస్టర్లు అయినా చూస్తున్నారు, ఒక కాయిన్ అంటున్నారు, కొంతమంది బ్యాగ్ అంటున్నారు. మీరు ట్రైలర్ చూసే ఉంటారు.
Yeah!
So ప్రతి ఒక్కరు ఎవరైతే ట్రైలర్ చూసారో, అంటే ట్రైలర్కి బిఫోర్, ట్రైలర్కి ఆఫ్టర్ అని ఒకటి ఉంటుంది. సో ఆ రెస్పెక్ట్ అనేది ఉంటుంది. సో అది చాలా డిఫరెంట్గా చేంజ్ అయిపోతుంది అనమాట, ట్రైలర్ అండ్ ఎక్సలెంట్ అని చెప్పేసి. సో మనకి ఏ విధంగా ఎవ్వరు ఏ బాగాలేదు అనేది మాత్రం రాలేదనమాట. ప్రతి ఒక్కరు చాలా బాగా చేశారంటున్నారు అనమాట. So is all about our Zamana and our movie and all over.
But the title is looking as it is Hindi.
Hindi normal జమానా అనగానే హిందీ వస్తుంది కదా, అండ్ హిందీ అనిపిస్తుంది.
'Zamana' అనగానే హిందీ అనిపిస్తుంది చూడ్డానికి.
కానీ మనం నార్మల్గా చెప్పుకుంటాం కదా, అంటే ఫ్రెండ్స్లో
It's a okay.
Sorry, Carry అని వెళ్ళినట్టుంది.
మనకి ఏదో అంటే నార్మల్గా అరే మనకి ఏదో ఒక రోజు వస్తుందిరా అనుకుంటారు. సో నార్మల్గా మనం మాట అరే నాది కూడా ఒక రోజు వస్తుందిరా అంటారు. కానీ జమానా అంటే ఏంటంటే హిందీ వర్డ్ మీరు అన్నట్టు, But మనకు కూడా ఒక జమానా ఉంటుంది.
Yeah!
అరే మా జమానాలో ఇట్లా జరిగిందిరా, జమానాలో అట్లా అవుతుందిరా అని అది ఒకటి అనుకుంటారు మన వాళ్ళు కూడా తెలుగులో కూడా.
Yeah!
So ఈ జమానాలో ఏమనుకుంటున్నారంటే ఉన్నోని దోచుకోవాలి, నమ్మినోని మోసం చేయాలి, ఇదే అనమాట సినిమా గురించి. అంటే మన పక్కన కూడా మనం నమ్మద్దు, ఆడ మనకి ఏం చేస్తాడో తెలియదు.
Yeah!
ఈరోజు ఫ్రెండ్ అంటాడు, రేపు ఏమవుతాడో తెలియదు.
తెలియదు.
So this all about Zamana అనమాట.
'జమానా'.
ఎక్సలెంట్ అండి. సినిమాలో చూస్తారు, థియేటర్లో చూస్తారు కదా, 2 గంటల పాటు అసలు చిల్ అనమాట.
Okay.
Entertainment ఉంటుంది, ఎక్కడ ల్యాగ్ లేదు, ఎక్కడ బోర్ లేదు. ఎందుకంటే ఎంఆర్ వర్మ పోకిర్ లాంటి మూవీని ఒక డిఫరెంట్ షేప్లో తెచ్చారంటే మా సినిమాని ఎంత బాగా చేశారు అనేది క్వశ్చన్ మార్క్ అనమాట. చాలా చాలా బాగా చేశారు. డైరెక్టర్ గారు ఎడిటింగ్లో కానివ్వండి, మ్యూజిక్లో కానివ్వండి, 5.1లో కానివ్వండి, ప్రతి ఒక్క దగ్గర చాలా జాగ్రత్తగా చూసి, ఎందుకంటే ఆయనది కూడా ఫస్ట్ మూవీ కాబట్టి.
Yeah!
So ఆయనది ఫస్ట్ మూవీ, నాది ఫస్ట్ మూవీ, మా Surya bro already he same, so అలా ఉంది కాబట్టి సో మేము ఒక ఫ్యామిలీలా, ఒక మంచి ఫ్రెండ్స్లా ఒక మంచి కాన్సెప్ట్ చేసాము. సో తప్పకుండా ఇది ప్రతి ఒక్కరికి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. అందరు చూసి బాగాలేదు మాత్రం అన్నారు, ఇది మాత్రం గట్టి నమ్మకం, చాలా బాగుంది అంటారు. ఒక్కసారి చూసి ఇంకొకసారి చూడాలని తప్పకుండా అనుకుంటారు.
Anyway, the title is very good.
Thank you,
We are also thinking that compulsory ఈ మూవీ అనేది హిట్ అవ్వాలని మేము కూడా
Thank you అండి,
thank you అండి, thank you.
కోరుకుంటున్నాం.
We want all your prayers,
thank you very much.
Yeah!
so blessings.
Definitely. Yeah!
Me support ఉంటే ఏదన్నా అవ్వచ్చు అనమాట. ఇక్కడ చిన్న సినిమా పెద్ద సినిమా అని ఏముండదు.
Yeah!
So Content ఉంటే పక్కా లేస్తుంది అది.
Yes. Yeah!
So మాది ఏంటంటే మేము ఏదో చెప్పుకుంటామని కాదు, మేము మా కంటెంట్ని నమ్ముకుంటున్నాము.
Yeah!
చాలా మంచి కాన్సెప్ట్ అనమాట, చాలా బాగా తీసాము, చాలా బాగా వచ్చింది.
హ్మ్.
ఎందుకంటే కంటెంట్ is hero ఇక్కడ, not we, our content is hero.
Yeah!
So మేము కంటెంట్తో చెప్తున్నాం అనమాట పబ్లిక్లో. సో దయచేసి థియేటర్కి వచ్చి ప్లీజ్ వాచ్ చేయండి. ఎందుకంటే 2 hours మీరు ఒక 100 150 టికెట్ పెట్టినా మీకు పక్కా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, దాంట్లో ఏం లేదంట. మరి నాలాంటి అప్కమింగ్ వాళ్ళకి మాత్రం మీ సపోర్ట్ కావాలి.
It's a support.
So I request each and every one who is watching Today's News and NSTV, మీ అందరు ప్రేక్షకులకి నాది ఒకటే మనమే అనమాట.
NSTV.
దయచేసి మన 30th జనవరి రోజు థియేటర్లో వచ్చి మా సినిమా జమానా తప్పక చూడండి. నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అనమాట, మీరు మాత్రం నిరాశగా వెళ్ళరు థియేటర్ నుంచి. మీరు మాత్రం ఒక హ్యాపీ, అంటే మీరు ఎలా వెళ్తారో అని కాదు, మీరు బయటికి ఎలా వస్తారనేది కాన్సెప్ట్ అనమాట. చాలా హ్యాపీగా బయటికి వస్తారన్నమాట. అరే ఒక అద్భుతమైన సినిమా చూసామన్నమాట. ఇది మాత్రం ఒక కొత్తగా పరిచయం అవుతున్న ఒక అబ్బాయి చెప్తున్నాడు, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అతను చెప్తున్నాడు, రాక్ చేస్తాం ఈ సినిమాతో. Thank you.
Right.
So all over to మా సూర్య బ్రో.
Thanks NSTV and Today's News.
Final.
Thanks for having us and subscribe to channel, YouTube channels అనేవి.
No.
Satellite channel.
Cable.
Cables, okay. Today News ఛానల్స్కి, ఎన్ఎస్టీవీకి thank you very much and keep watching.
Right, thank you, thank you.
Thank you.
రకాల ప్రాబ్లమ్స్ వచ్చినాయి. సో ఈ ప్రాబ్లమ్స్ మధ్యన ఒక్కో టైంలో ఇది కంప్లీట్ చేయగలమా లేదా అని చాలా రకాల ప్రాబ్లమ్స్ మధ్యన చాలా సఫర్ అయ్యాము. దాని తర్వాత ఇంకా అలా అలా వాళ్ళ సపోర్ట్ వల్ల ఇక్కడ దాకా రాగలిగాము. దీంట్లో ఇంకా ప్రొడ్యూసర్స్ నరసింహ గారు అండ్ రవి మెంటాలిటీ అలాగే ఉంది. ఎంత ఫ్రెండ్షిప్ ఉన్నా ఏదున్నా సరే ఎవరి స్వార్థం వాళ్ళదే అన్నట్టు ఈ జనరేషన్లో ఉన్నారు జనాలు. సో అలాంటి జనాల మధ్యన ఈ కాయిన్ ఏం జరిగింది అనేది ఈ సినిమా స్టోరీ. సో సినిమా బాగొచ్చిందండి. ఇదేదో నార్మల్గా చిన్న సినిమా ఇట్లా కాకుండా ఒక రియల్గా మంచి క్వాలిటీతో, మంచి కంటెంట్తో, గ్రిప్పింగ్గా మీకు ప్రతి ప్రతి ఫ్రేమ్లో కూడా క్వాలిటీ మిస్ అవ్వకుండా గ్రిప్పింగ్గా కథ వెళ్తుంది. లాస్ట్ వరకు కూడా ట్విస్ట్లే ఉంటాయి సినిమాలో. సో ఎక్కడ కూడా తీసి పడేలాగా ఉండదు. సినిమా మంచి క్వాలిటీతో ఉంటుంది. దీన్ని కొంచెం మంచిగా చూసి ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంత జర్నీలో ఇంకా చాలామంది సపోర్ట్ ఉంది. ఈ దీంట్లో ఎవరి అంటే ఈ ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు చిన్న కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. సో దీంట్లో నాకు